3వఅధ్యాయము అచల లక్షణము. ఇది పూర్తిగా గురువాక్యమే.
పలుకున బలుకగరాకను తలపోయుదమనిన మదికి దగులక ఎప్పుడున్ ములుగృచ్చ సందులేకను కలిగున్నది బట్ట బయలు గదరామాయన్నా. ఇదిగో చూడు కదులాదోయన్నా. పలుకన్న బలుకాక తల పన్నాదెరుగాక చలి ఎండ వానాల నలయాక నిలచుండు గదరామాయన్నా. ఇదిగో చూడు కదులాదోయన్నా.
ఇదిగో చూడు నాయనా, ఈ ఉత్తబట్ట బయలు మాటలకు మనసుకు అందక, కదలక, పలుకక, చింతించక, ఎండ వాన చలికి ప్రభావితం కాకుండా ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉంది కదా.
విన్నారా? ఇది పరమ పురుషుడు అంటే దీన్ని అనుకోవాలండి. అందుకనే చెప్తా, ఎందుకు అనుకోవాలనేది మీకు అక్కడ చెప్తాను. దీన్ని ఇప్పుడు మాట్లాడినటువంటిది ఎట్టుంది అది అంటే, పరిపూర్ణం ఎలా ఉంది అంటే, నువ్వు మాట్లాడేదానికి లేదు, నేను కూడా మూగోడని చెప్పేశాను మీకు ఆల్రెడీ. నువ్వు తలచాలంటే నీ మదికి అందేది కాదు. యతో వాచ నివర్తంతే అప్రాప్య మనసా సహా సూత్రం. నే తెలిసి ననకు దీన్ని నీ విరిగేవా అంటారు కృష్ణ ప్రభువులు. పరిపూర్ణం నువ్వు తెలుసుకునేది కాదు. నువ్వు తెలుసుకోవాలి అంటే ఏం చేయాలో ఇప్పుడే మీకు ఉదాహరణ చెప్తున్నాను. నీ రోగం డాక్టర్ యొక్క ఆధీనంలో ఉంటుందా ఉండదా?
అవును.
నాకుండేటువంటి రోగం, నేను అచల పరిపూర్ణుడు కావచ్చు, దేంట్లో అచల పరిపూర్ణుడు కావచ్చు, నేను కేవలం జన్మరాహిత్యాన్ని సూచన చేసేదానికి ఇట్లాంటి ఉదాహరణలు ఎన్నైనా చెప్పొచ్చు. కానీ నాకు గాన జ్వరం వస్తే ఈ అచల పరిపూర్ణుడు అని మీరు అనుకుంటున్నటువంటి ఈ పాంచభౌతిక దేహానికి జ్వరం వస్తే ఈ జ్వరం ఎవరు కంట్రోల్లో ఉంటుంది? ఎవరు బాగా చేస్తారు దీన్ని?
దీన్ని యాక్చువల్గా చేసేదైతే భగవంతుడేనండి. ఎందుకంటే ఆ టైం ముడితే వాడు వెళ్ళిపోతాడు, ఉండడు కదా.
ఆహాహా, మీరు ఇంకా అది తర్వాత విషయం. ఇప్పుడు ఈ మీరు మీతో మాట్లాడుతున్నటువంటి ఈ దేహానికి జ్వరం వస్తే దీన్ని నయం చేయాలంటే మీరు అన్నట్టు భగవంతుడు వచ్చేస్తాడని గమ్మునే ఉంటే సరిపోతుంది, డాక్టర్ దగ్గరికి పోవాలన్నా?
కరెక్ట్ కరెక్ట్ గురుగారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు అది డాక్టర్ ఆధీనంలో ఉంటుంది. కరెక్ట్.
ఈ దేహానికి వచ్చిన రోగం ఈ డాక్టర్ ఆధీనంలో ఉంటుంది. కానీ జనన మరణాలు నయం చేసేటువంటి ఆ సూచనలు అచల పరిపూర్ణ గురుమూర్తి ఆధీనంలో ఉంటుంది.
అది ఆయన ఒక బిగ్ డాక్టర్.
ఆయన డాక్టర్, భవరోగ వైద్యుడు. మన ప్రార్థన అదే కదా, భవరోగ వైద్యుడు, భవరోగ వైద్యుడు ఆయన.
అదేనండి.
కాబట్టి అందులో ఎలాంటి సామర్థ్యం ఉండదు, కానీ అన్ని సామర్థ్యాలు అందులోనే ఉంటాయి. ఈ ఈ సంధి తెలియాలి అంటే మనకు ముందు రోగాన్ని గుర్తించాలి. అర్జునుడు రోగాన్ని ఈరోజు గుర్తిస్తాం. నవరసాలు ఒలికేటువంటి నాట్యమయూరిలో ఈ రోజు రెండు రసాలు మనకు తెలుస్తుందండి. గుర్తుపెట్టుకోండి క్లియర్ గా. ఆది పురుషుడు అంటే సృష్టి ఉన్నప్పుడు, సృష్టికి ముందు, సృష్టి తర్వాత ఎప్పుడు ఉండేటువంటి పరిపూర్ణము అని గుర్తుపెట్టుకోవాలి.
అదేనండి.
వెరీ క్లియర్, అందులో ఏం కలగలేదు. సంకల్పం కలిగి ఉండేది ఆత్మకి, అంటే నాకు. ఎరుకకే ఎరుక కలిగింది, పరిపూర్ణానికి కాదు.
కాదు.
మళ్ళీ చెబుతున్నా, కలకే కల తోచింది,
అది ఇది కరెక్ట్ అండి.
మెలకువకు కాదు. ఇది వేరు, అది వేరు.
క్లియర్ అండి.
Very clear. భగవద్గీతను మనం చూసే కోణం కావాలి. అందుకని నేను ఇప్పుడు జ్ఞానేశ్వరులు ఎంచుకున్నాను.